మీరిచ్చిన మాట కదా. We want. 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 మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా. CM గారు ఇచ్చిన హామీని వెంటనే, CM గారు ఇచ్చిన హామీని వెంటనే, CM గారు ఇచ్చిన హామీని వెంటనే, CM గారు.
టీచింగ్ ఫీల్డ్ అంటేనే చాలా బాధ్యతాయుతమైనటువంటి పదవి. ఎందుకంటే నేను కూడా ఎమ్మెల్యే కాకముందు అప్ టు 10th class వరకు ట్యూషన్స్ అయితే అప్ టు డిగ్రీ వరకు కూడా టీచ్ చేసినటువంటి వ్యక్తినే కాబట్టి ఒక పిల్లల భవిష్యత్తు టీచర్ల మీద ఎంతలా ఆధారపడి ఉంటుందో ప్రత్యక్షంగా తెలిసినటువంటి వ్యక్తిని. నిజానికి ఈరోజు ఉద్యోగులు అడుగుతున్నవేవి కూడా గొంతెమ్మ కోరికలైతే కావు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితిలో ఒక కుటుంబం గడవాలన్నా ఎంతలా కష్టపడాల్సి ఉంటుందో మనందరికీ తెలిసినటువంటి విషయం. దాదాపుగా ఈ సంవత్సర కాలంలో ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేర్చగలిగారనేది ప్రత్యక్షంగా మనమందరం అనుభవిస్తున్నాం. అందులో సమగ్ర శిక్ష సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ కూడా భాగస్వాములే. అంటే ప్రతి ఒక్కరం కూడా 10 సంవత్సరాల తరువాత ఒకసారి ప్రభుత్వాన్ని మార్చి చూద్దాము, ఏదో చేస్తారు అనేసి చాలా ఆశతోటి ప్రతి ఒక్కరు కూడా వన్ సైడ్గా వేయడం జరిగింది. ఎందుకంటే మేము కూడా ఆనాడు అసెంబ్లీలో పోటీ చేసినప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ని బట్టి చూస్తే తెలిసిపోతుంది. ఎన్నో ఆశలతోటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే మరి ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో నెరవేర్చినటువంటి దాఖలాలు అయితే మనం చూడలేదు. దాదాపుగా ఈరోజు మీరు ముందుకొచ్చి ఈరోజు హక్కుల కోసం పోరాడుతున్నారు. ఇంకా చాలామంది బయటికి వచ్చి వాళ్ళ కోసం, వాళ్ళకి ఇచ్చినటువంటి హక్కుల కోసం పోరాడాలి, హామీల కోసం పోరాడాలి అనేసి ఎదురు చూస్తున్నారు. రైతులు కావచ్చు, లేదు అనేసి అంటే మహిళలు కావచ్చు, ఉద్యోగ మహిళలు కాకుండా సాధారణ మహిళలకు కూడా ఈరోజు మాట ఇచ్చి తప్పినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందాక అన్న అంటున్నారు, ఛాయ్ తాగినంత సేపులో సమస్యను పరిష్కరిస్తాను అనేసి. వాస్తవానికి మరి ఇప్పటికీ ముఖ్యమంత్రి గారు ఎన్నో ఛాయలు అయిపోయినాయి, కానీ మన సమస్య మాత్రం ఎక్కడికక్కడే ఉంది తప్ప పరిష్కారం చూపే దిశగా మాత్రం ఎటువంటి కనీస ఏర్పాట్లు కానీ ఎటువంటి మంతనాలు కానీ చేసినట్టుగా ఎక్కడా కూడా అయితే కనిపించలేదు. నేను ఇందాక విన్నాను, అరే పిలిపిస్తే మా బాధలు సమస్యలు తీరుస్తారేమో అనేసి అనుకున్నాం, కానీ మళ్ళీ అడియాశ మిగిలింది అనేసి. ఇప్పటికే BRS పార్టీ తరఫున గౌరవ మాజీ మంత్రి వర్యులు Harish Rao గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆనాడు మీకున్నటువంటి బాధలతోటే KCR గారు కూడా దాదాపుగా 30% ఆనాడు మరి శాలరీస్ కూడా పెంచి ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఒకసారి మరి BRS ప్రభుత్వం మాటిస్తే ఎలా ఉంటుందో గతంలో కూడా మనం చూసాము, గతంలో కూడా సహకారం మనం తీసుకున్నాము. మరి ఈ 5 సంవత్సరాల్లో మరింత ముందుగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకెళ్ళాలి అనేసి గౌరవ తొలి ముఖ్యమంత్రి గారు KCR గారు ఎన్నో అనుకున్నారు. ఎందుకంటే కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రంలో 100కు 100% ఒకేసారి అన్ని చేయడం అనేది సాధ్యం కాదు. కానీ చిన్న ఉద్యోగస్తుల దగ్గర నుంచి మనం చూసాము, దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా శాలరీస్ పెంచి ఆనాడు BRS ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు KCR గారు ఆదుకోవడం జరిగింది. ఈనాడు కూడా BRS పార్టీగా మీ అందరికీ సంఘీభావం తెలియజేస్తున్నాము. అలాగే మీకు అండగా ఉండడానికి మేము కూడా సిద్ధంగా ఉంటాము. మీరు తీసుకునేటటువంటి ఎటువంటి వాటికైనా పూర్తి మద్దతు మేము అందిస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకైతే ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదు, కానీ ఈరోజు సమగ్ర శిక్ష అభియాన్ మీద గొంతెత్తిన ప్రతి ఒక్కరూ కూడా మీకు సపోర్టివ్గా ప్రతిపక్ష నాయకులుగా మాట్లాడిన వారే కాబట్టి మీ సమస్య పరిష్కారం దిశగా మా వంతు సాయంగా మీ వైపు నిలబడడానికి ఎప్పుడూ కూడా మీతో పాటు ఉంటాము అనేసి తెలియజేసుకుంటూ, మీ న్యాయమైన డిమాండ్లని, మీ న్యాయమైన కోరికల్ని మరి నెరవేర్చే దిశలో మేము కూడా మీతో పాటు ఉంటామనేసి మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రెసిడెంట్ గారు మోహన్ గారికి, అలాగే చందు గారికి, మన మహిళా ప్రెసిడెంట్ గారికి తులసి గారికి, అలాగే సంతు గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు కూడా మనస్ఫూర్తిగా మరొకసారి BRS పార్టీ నాయకులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much.